ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో అభయ హస్తం దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య. మధ్యవర్తుల్ని నమ్మి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దని అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని నేడు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు.
సభ్యులు కోరం కనకయ్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా చేపట్టాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర తెలియజేస్తా ఉన్నాం. గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా గట్టిగా తెలియజేస్తా ఉన్నాం. గట్టిగా అందరూ కూడా క్లాప్స్ ద్వారా మరి స్వాగతం తెలియజేస్తే ఒక లక్ష్యంతోనే మరి ఈ రోజు ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఏమేమి మనకి అప్లికేషన్ ద్వారా తీసుకోవాలో ఆల్రెడీ కౌంటర్ల ద్వారా అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది.
సభకు నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు
5 10 తీసుకొని ఫిలప్ చేసే కార్యక్రమం మన దగ్గర మనకు పాత నుంచి వచ్చే ఆనవాయితీ కదా. అలా కాకుండా మీరే ఉచితంగా వాళ్ళకు దరఖాస్తు ఫిలప్ చేసేయాలి. ఏ రూపాయి అర్ధ రూపాయి కూడా ఖర్చు కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వాన్ని. ఏనా రామా, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ దరఖాస్తులన్నీ గవర్నమెంట్కు పోయి 20 రోజుల్లో తిరిగి వస్తాయి. వచ్చి ప్రతి ఇంటికి ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళకి ఏం అవసరం.
పట్టుకో అమ్మా, అది పట్టుకో ఒకసారి. అమ్మాయి చూడు, అమ్మాయి అది పట్టుకో అమ్మా. ఎమ్మెల్యే గారికి చూడండి.
లేదా గ్యాస్ ఎవరికి ఉండదు, ఏ కాలం మాత్రం కూడా అన్ని కాలాలు వేరే దరఖాస్తు దరఖాస్తు రాయండి. ఇప్పుడు దరఖాస్తు ఇస్తా నేను.
వార్డు బాధితులు.
ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీని ఏర్పాటు చేసుకున్న ఘనత మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం ఒక్కసారి కూడా ప్రవేశపెట్టరు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, పెద్దలు భట్టి గారు పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ముందుకు తీసుకునే బాధ్యత వారితో పాటు ఎన్నికల ముందే చెప్పుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వస్తే
రైతు బంధు పెరుగుతున్నది కొత్తది, నాకు ఒక డౌట్ ఉంది. మైక్ ఎక్కడ ఉందబ్బా?
కౌన్సిలర్ గారు కనిపించట్లేదు. ఓకే.
అంటే రిసిప్ట్ చేస్తారా అబ్బా? అధికారులు పెట్టిన ప్రోగ్రాంలో మీరు సన్మానం చేసి పంపించేస్తారా? ఇది మాత్రం మీ అన్నీ
అన్న ఇటు చూడండి,
కదా. ఇది సింగరేణి ఐఎన్టీయూసీ గెలిచిన సందర్భంగా అటు చూపి అమ్మా, రిసిప్ట్ అటు చూడమ్మా నువ్వు.
చూడాలి, అందరు ఇటే చూడాలి.
గ్యాసు అన్ని రకాలు.
అప్లికేషన్.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజా పరిపాలన కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మంచి రోజులు తెచ్చారు మీరే. మీరందరూ కూడా ఓట్లు వేసి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దింపి ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఘనత మీ అందరిది. ఇందులో భాగంగా మన ప్రియతమ నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రులు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించే విధంగా మేమందరం కూడా ఇక్కడ మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేలు కూడా గెలవటం జరిగింది. మీరెవరు కూడా అధైర్యపడద్దు, అప్పుడు చేయలేదు ఇప్పుడు చేస్తానని చెప్పి అలాంటిది ఏం లేదు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించడానికి ప్రభుత్వం వచ్చింది. మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా చూసే బాధ్యత మాది. ఎందుకంటే గతంలో చాలామంది కూడా ఏదో మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని పరిపాలన ఒక విధంగా, మరి అక్కడ ఉన్న గెలిచినట్టు ఎమ్మెల్యే ఒక విధంగా ప్రయాణం చేసి అలాంటిది ఏం జరగదు. మీ అందరూ విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట ఇచ్చిన వాడిని నిలబెట్టుకునే విధంగా పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతూ ఉంటుంది. మనం 6 గ్యారంటీలు ఇచ్చాం. 6 గ్యారంటీల్ని 48 గంటలు తిరగక ముందే మరి పెద్ద ఎత్తున ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెద్ద ఎత్తున మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. మిగతా 5 గ్యారంటీల్ని ఇప్పుడు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని సుమారు ఒక 20 రోజుల్లో పరిష్కరించే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. మీరెవ్వరు కూడా ఆలోచన లేకుండా అందరూ కూడా ప్రతి విషయాన్ని కూడా దరఖాస్తు ద్వారా ప్రభుత్వాన్ని తెలియపరచాల్సిన బాధ్యత ఉంది. మరి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో పేదలు, నిరుపేదలు, కులాలు మతాలు లేకుండా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలతో పాటు అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఈనాడు ఈ ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేను మీకు ఒక్కటి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి కోరికలు కాకుండా, పథకాలే కాకుండా, ఇప్పుడు మీరు చెప్పినట్టు భూ సమస్యలు కానీ ఇతర సమస్యలు కానీ తప్పకుండా పరిష్కారానికి మార్గం చూపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరూ కూడా చెప్తా ఉన్నా. చాలామంది అనుకోవచ్చేమో, నాయకులు వస్తారు మాటలు చెప్పు, పెద్దమ్మ ఒక అక్క వచ్చి చెప్పే అందరు మాటలు చెప్పిపోతారు, ఒక్కరు కూడా పనిచేయరని. అలాంటిది ఏం లేదమ్మా. మీరు నమ్మాలి, ప్రభుత్వం నమ్మాలి, మీరు ఓటేసి గెలిపించి నన్ను కూడా నమ్ముకోవాలి. ఎందుకంటే అబద్ధం ఆడే అవసరం లేదు. ప్రభుత్వం అబాసుపాలే బాధ్యత ఎవరు తీసుకోరు. అధికారులు కూడా ఒక విజ్ఞప్తి, అందరం కూడా కష్టపడి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే కార్యక్రమాలు తప్ప వేరే కార్యక్రమాలు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడే పెద్దలు డివి గారు కూడా చెప్పారు, చిన్న పొరపాటు కూడా జరగదు. చాలామంది ఈ దరఖాస్తు కూడా ఒరిజినల్ ఫామ్ ఇస్తారు తప్ప ఇలాంటి జిరాక్స్ ఫారం వల్ల మరి మీకు ఇబ్బంది కూడా జరుగుతుంది. ఈ జిరాక్స్కి 150 తీసుకొని మరి జిరాక్స్ తెచ్చే కార్యక్రమం కూడా అలాంటిది ఏం లేదమ్మా. అధికారులు మీకు మరి దరఖాస్తులు ఇస్తారు, ఆ దరఖాస్తులు పూర్తి చేసుకునే బాధ్యత ఎవరు అప్పచెప్పారు, ఇక్కడ ఎవరు అప్పచెప్పారు వాళ్ళందరూ కూడా ఫ్రీగానే ఉచితంగానే వారు కూడా డబ్బులు తీసుకునే కార్యక్రమం ఉండదు. మీరు అలాంటి విషయాలు భయపడద్దు. ఏదైతే భూమి విషయం వచ్చినప్పుడు దానికి సపరేట్ కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో పోయి ఒక దరఖాస్తు చేయండి, మీరే అవుతారు రాయించుకొని భద్రంగా రాస్తారు సూపర్గా దరఖాస్తు ఫారం. ఇలాంటి ఫారంలో ఫిలప్ చేయండి. మీరు తెప్పించుకోవాలి. ఇప్పుడు ఇవేమి ఇవ్వకండి, ఇప్పుడు ఒరిజినల్ తెప్పించే ఫిలప్ చేయండి. కార్యక్రమం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఒక్కొక్కరు లేకుండా అందరూ కూడా సమానంగా చూసే ప్రభుత్వమే మరి కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరూ గెలిపించుకున్న ప్రభుత్వంగా మీరు భావించుకోవాలి. గతంలో మాయమాటలు చెప్పి ప్రయాణం చేసిన అందరినీ వదిలేసి ఇప్పుడు నిక్కచ్చిగా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి పేద ప్రజలందరూ కూడా సాయం చేయాలి, సాయాన్ని అందించాలని ఒక ఆలోచన తీసుకున్న ప్రభుత్వాన్ని మనందరం నమ్ముదాం, నమ్మి ముందుకు పోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఏదైతే ఈ కార్యక్రమాన్ని మరి పెద్దలు కమిషనర్ గారు ఫామ్ ఫిల్అప్ చేసి వాళ్ళకు.